నిఖిల్ కావ్య కలిసిపోయారని డైరెక్ట్గానే హింట్ ఇచ్చిన నిఖిల్. నిన్న ఏం జరిగిందంటే, సిరి అండ్ శ్రీహన్ పెట్టిన బ్యూటీ క్లినిక్ అయితే బుల్లితెర సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. దానికి నిఖిల్ కూడా వచ్చాడు. దానిలో నిఖిల్ ఫ్యాన్స్ అయితే తనవి కొన్ని క్లిప్స్ తీసి ఇన్స్టాలో ఫొటోస్ పెట్టి పెట్టారు. ఎవరంటే నిఖిల్ కావ్య ఫ్యాన్ పేజ్ వాళ్ళు. మీరు డైరెక్ట్గా చూస్తే నిఖిల్ తన ఇన్స్టాగ్రామ్లో నిఖిల్ కావ్య ఫ్యాన్ పేజ్ అని చాలామంది ఫ్యాన్ పేజీలు పెట్టారు. వాళ్ళందరివి కూడా నిఖిల్ తన ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. అంటే డైరెక్ట్గా కూడా మనకి హింట్ ఇచ్చినట్టే, మేమిద్దరం కలిసిపోయాం, ఇంకా మీరు ఫ్యాన్ వార్లు ఆపండి అంటే యస్మితో రిలేషన్ ఉందని అది ఇది అని చెప్పి చెప్పారు కదా, అవి ఏం లేవని మేమిద్దరం కలిసిపోయామని డైరెక్ట్గా హింట్ ఇస్తూ చెప్పాడు నిఖిల్. మీరు బాగా గమనిస్తే నిఖిల్ పెట్టినవన్నీ నిఖిల్ కావ్య కలిసి నిఖిల్ ఫ్యాన్ పేజ్ వాళ్ళు పెట్టినవే. నిఖిల్ గేమ్ చేంజర్, నిఖిల్ కావ్య అంటూ పెట్టినవే మొత్తం చూస్తే. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నిఖిల్ డైరెక్ట్గా చెప్తున్నాడు, మేము కలిసిపోయాము, మీరు ఇంకా ఫ్యాన్ వార్లు ఆపండి, త్వరలో మేము బయటికి చెప్తాం, అంతవరకు వెయిట్ చేయండి అని చెప్తున్నాడు. ఈ మధ్యన ఇన్స్టాలో స్టోరీస్ కూడా చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు బాగా గమనిస్తే గత కొంతకాలంగా నిఖిల్ ఇన్స్టాగ్రామ్ పోస్టులు కానీ స్టోరీస్ కానీ చూస్తే వీళ్ళిద్దరూ కలిసిపోయినట్టే హింట్ ఇచ్చాడు నిఖిల్ అయితే. ఎంతమందికి వీళ్ళ పేరు ఇష్టమో కామెంట్.